హలో అండి, కొత్తిమీర టమాటా పచ్చడి చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసి చేస్తానండి. ముందుగా కళాయి పెట్టుకుని మినపప్పు వేసుకున్నానండి. మినపప్పు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకున్నానండి. వెల్లుల్లి జీలకర్ర కూడా వేసుకున్నానండి. టమాటాలు కూడా వేసేసుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉందండి కొత్తిమీర, అందుకే చేయాలనిపించి వెంటనే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ చేస్తున్నాను. మగ్గడానికి కళ్ళుప్పు తీసుకుని వేసుకున్నానండి. బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. మూత తీసి చూసారు, ఇంకా వాటర్గా ఉందండి. చింతపండు పచ్చడి సరిపడగా కొద్దిగా నానబెట్టుకున్నానండి గిన్నెలో, అది వేసేసుకున్నానండి. ఒకసారి మరలా కలుపుకొని దగ్గరికి మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నానండి. మూత తీసి చూసారు, బాగా దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమేనండి. కళాయి పెట్టుకుని వేరుశనగ నూనె వేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నది పచ్చడంతా వేసేసుకున్నానండి ఉడికించుకోవడానికి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుందండి నిల్వ. చాలా టేస్టీగా ఉందండి. Thank you for watching అండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా యమ్మీ యమ్మీ కొత్తిమీర టమాటా పచ్చడి. Please like and subscribe.